సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు పోలీస్ సర్కిల్ కార్యాలయాన్ని గుంటూరు రేంజ్ ఐజి సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. తొలుత పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. స్టేషన్లో పలు రికార్డులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఐజీ మాట్లాడుతూ పొదలకూరు సర్కిల్ కార్యాలయం పీస్ఫుల్ గా ఉందని, శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని తెలియజేశారు. ఈ ప్రాంతంలో రైతులు వరి, నిమ్మ సాగు చేస్తున్నారని, ఈ ప్రాంతం ఎంతగానో సామరస్యంగా ఉందని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నెల్లూరు జిల్లా SP Ajitha Vejendla, Nellore rural D S P Ghattamaneni Srinivasarao, Podalakuru circle inspector Sivaramakrishna పాల్గొన్నారు.
థర్డ్ మంత్లో జరిగింది.
ఒక రూల్ పెట్టండి that in offences, bodily offences, property offences, and particularly where offender is involved many times in a case or rowdy sheeter.
పెట్టాను, ఏడ పెట్టా?
ఏం కావాలి? జనరల్ ఇన్స్పెక్షన్ క్రమంలో ఈరోజు పొదలకూరు సర్కిల్ ఆఫీస్కి రావడం జరిగింది. పొదలకూరు సర్కిల్ ముందు నేను నెల్లూరులో కూడా కొన్ని పోలీస్ స్టేషన్లో విజిట్ చేశాము. అక్కడ కూడా ఇన్స్పెక్షన్ చేశాము, పోలీస్ ఆఫీసర్కి బ్రీఫ్ చేశాము. అక్కడ కూడా నేను బ్రీఫింగ్ తీసుకుంటాము. డిస్ట్రిక్ట్లో జనరల్ లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంది, పోలీస్ స్టేషన్ ఏరియాలో ఏం జరుగుతుంది. ఆ క్రమంలో పొదలకూరు కూడా వచ్చాము. ఇక్కడ కూడా basically two police station Podalakuru and Manubolu police station ఈ సర్కిల్లో ఉన్నాయి. సర్కిల్లో క్రైమ్ సిచ్యువేషన్ ఏముంది, సర్కిల్లో జనరల్ పబ్లిక్ సాటిస్ఫాక్షన్ ఎట్లా ఉంది, అందరితో మాట్లాడి తెలుసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మనకి ఇన్స్పెక్షన్లో ఈ సర్కిల్లో పర్ఫార్మెన్స్ చాలా బాగానే ఉంది. ఈ సర్కిల్ బేసిక్గా పీస్ఫుల్ సర్కిల్ అలాగే ఉంది. ఇక్కడ జనరల్గా లా అండ్ ఆర్డర్ పరంగా ఇష్యూ లేదు. ఇక్కడ జనరల్లీ ఇక్కడ అగ్రికల్చర్ సెక్టర్ ఇక్కడ ఎక్కువ ఉంది. ఇక్కడ అగ్రికల్చర్లో ప్యాడీ ఉంది, హార్టికల్చర్లో ఇక్కడ నిమ్మకాయ బిజినెస్ ఉంది, ఆల్ these things ఏరియాలో ఉంది. సో ఇన్ జనరల్ అక్కడ ఇష్యూ పెద్ద మాకు దొరకలేదు. బట్ సేమ్ టైం ఆఫీసర్స్తో బ్రీఫింగ్ తీసుకొని మాట్లాడి ఏ విధంగా గైడ్ చేసి ముందు వెళ్ళాలి మనం మాట్లాడడం జరిగింది. Thank you.